నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, holi festival వస్తుంది. అయితే holi రోజు మనం పాటించాల్సిన రెమెడీ ఏదైనా ఉంటుందా? మా ప్రేక్షకుల కోసం ఒక్క రెమెడీని తెలియజేయరా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. మనకు holi రోజు చేసుకోవాల్సిన ప్రక్రియ చాలా చాలా ఎక్కువగా ఉంటాయమ్మా. ఎందుకంటే ఇది ఏంటి అంటే ఇది ముఖ్యంగా కామదహనం అంటారు దీన్ని మన తెలుగులో.
అవును.
ఈ కామదహనం అంటే మనిషి యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ దహింపజేసి స్వచ్ఛమైనటువంటి ప్రేమభావాన్ని, స్వచ్ఛమైనటువంటి అభిమానాన్ని, స్వచ్ఛమైన భావాలు తెలియజేసేదే కామదహనం.
ఓకే.
ఈ కామదహనానికి ఒక కథ కూడా ఉంది. ఈ కథలో అంతరార్థం ఏంటి అంటే ఫస్ట్ మనం ముఖ్యంగా అసలు ఎందుకు చేయాలనేది విషయం తెలుసుకుందాం. ఇక్కడ మనిషిలో షడ్వర్గులు ఉంటాయి. ఈ షడ్వర్గులు అన్నీ దహింపజేయాలంటే అంత ఈజీ కాదు మన మనిషిలో. మరి వీటికి మనం ఏం చేస్తాము అనంటే ఈ కామదహనంలో ఇప్పటికీ చాలింక మాకు ఈ జన్మలో జన్మరాహిత్యాన్ని ఇవ్వండి అని భగవంతుని కోరుకోవడానికి ఒకానొక భావన ఈ కామదహనం.
ఓకే.
మన ప్రేమతత్వంలో కూడా కొన్ని విషయాలు ఉన్నాయి ఇక్కడ. అసలు యాక్చువల్గా ఏంటంటే కామదహనం, కామం అంటేనే మనం చెప్తున్నాం దీనిలో. కామం అంటే ఏంటంటే మనకు ఇప్పుడు భావంలో ప్రేమనో ఇంకోటనో ఇంకోటో అనుకుంటున్నాం, కానీ ఇక్కడ కామ్యము అనే పదాన్ని వాడాలి.
అంటే కోరికలు.
కోరికలు. ఈ కోరిక అసలు ఎందుకు కలిగినాయండి అంటే ఇక్కడ ఒక చిన్న కథ చెప్పుకోవాల్సిన విషయం.
కోరికలు.
దేవతలు ఎప్పుడైతే ఈ సతీదేవి వియోగాన్ని భరిస్తున్నటువంటి ఈశ్వరుడి దగ్గరికి తారకాసుర సంహారం చేద్దామని చెప్పి దేవతలు పూనుకున్నప్పుడు మరి ఇక్కడ ఏంటంటే వరం పొందాడు తారకాసురుడు. ఏమిటా వరం అని అంటే శివుడికి పార్వతి పుట్టినటువంటి బిడ్డనే నన్ను సంహరింపజేయాలి తప్ప వేరే ఎవరు సాధ్యం కాదని బ్రహ్మ నుంచి వరం పొందాడు. మరి ఇది ఎట్లా? తారకాసురుడు ఆగడాలేమో ఎక్కువైపోయినాయి. అప్పుడు ఈ తారకాసుర సంహారం నిమిత్తం మరి అసలు సృష్టి ధర్మం చేయడానికి వాళ్ళు పూనుకోవట్లే. ఫస్ట్ పార్వతీ పరమేశ్వరం ముందుకు వెళ్ళటం లేదు. ఇది బ్రహ్మకు వెళ్ళి ఈ రాక్షసుల ఆగడాలు అనేకమైపోయినాయండి తారకాసురాది మిగతా రాక్షసుల వల్ల కూడా. మరి ఈ ఆగడాలు ఎట్లా ఆపాలి, ఏమిటి దీనికి ఒక మార్గం లేదా అని చెప్పి బ్రహ్మదేవుని అడుగుతాడు ఇంద్రుడు. ఇంద్రుడు అప్పుడు ఏం చేస్తాడు, ఇంద్రుడిని చెప్తాడు బ్రహ్మ, అయ్యా ఇంద్రుడా, నీకు ఒకానొక రతి మన్మధులు ఉన్నారు కదా, వాళ్ళని పూనించు, ఖచ్చితంగా నీ పని కొద్దో గొప్ప వాళ్ళ పంచబాణాలతోనన్నా మన్మధుడు ఆయనని ప్రేమతత్వాన్ని చూపించడానికి ప్రయత్నం చేస్తాడు శివుడికి పార్వతీ మీదనని.
అప్పుడు ఈ మన్మధుణ్ణి పంపిస్తారు ఈ యొక్క ఇంద్రుడు.
ఓకే.
పంపించినప్పుడు రతీదేవి వద్దంటుంది. ఎందుకంటే ఆయన జగత్ పురుషుడు, చరాచర సృష్టికి ఆయనే మూలం, ఆయనకి ఉండే ప్రేమతత్వ భావన మళ్ళీ మనం రగిలించక్కర్లేదు, అన్ని భావాలు ఆయనకి సృద్భూతమై ఉంటాయి కాబట్టి మనం చేయక్కర్లేదు, అది ఈశ్వరుడు యొక్క సంకల్పం ఏదో ఉంటుంది, మనం వద్దన్నా వారించకుండా. ఇంద్రుడు దేవతల్లో ఇంద్రుడు శ్రేష్ఠుడు కాబట్టి ఇంద్రుడు చెప్పిన మాట వినాలి, దేవతలకు అధిపతి కదా అని చెప్పి మన్మధుడు వెళ్తాడు. ఎప్పుడైతే వెళ్తాడో ఆ యొక్క మన్మధుడు కైలాస పర్వతం దగ్గరకు వెళ్తాడు. తన యొక్క బాణాల్ని సంధించే ప్రయత్నం చేస్తాడు. ఒక్కసారిగా తన ధ్యానం నుంచి బయటకు వస్తాడు శివుడు. తన మూడో కంటితో క్షణంలోనే భస్మం చేసేస్తాడు మన్మధుడిని.
ఓకే.
ఆ భస్మం చేసినప్పుడు రతీదేవి విలపిస్తూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి ఏమంటుందంటే, విలపించడం వల్ల ఏమీ లేదు, నీకు మళ్ళీ నీ యొక్క భర్త పునర్జీవితం చేయమని రతీదేవి శివుణ్ణి కోరుతుంది. పార్వతీదేవి ఉంటుంది, నేను తీసుకుంటున్న బాధ్యత నీ యొక్క భర్త పునర్జీవితాన్ని చేస్తాను అని చెప్పంటుంది. ఈయన యొక్క కోపం ఉంది కదా మరి, అందుకని మగవాళ్ళ కోపాన్ని తగ్గించడానికి ఆడవాళ్ళు అనేక రకాలుగా ప్రయత్నం చేస్తుంటారంటే ఈ కథ యొక్క ఉత్తమ లక్షణం అది.
అవును. <laughs>
అది తెలుసుకోవాలి ఇక్కడ.
ఓకే.
అంటే మగవాడిని కోపం అనగదొక్కాలి అంటే స్త్రీయే. అందుకనే స్త్రీ శివశక్తి యొక్క స్వరూపం అంటాం. అందుకనే శక్తిని అమ్మవారి దగ్గర శక్తి ఎక్కువ ఉంటే దాన్ని కాపాడాలి అన్నా శివుడు రావాలి. శివుడి దగ్గర ఉన్న శక్తిని కాపాడాలి, దాన్ని తగ్గించాలన్నా అమ్మవారు ఉండాలి. ఏ మనవాడేలేండి, దేవతల్లో ఒక అతను, ఆయన్ని మనం ఇట్లా భస్మం చేశాము, అది తెలుసో తెలియకో మనం చేశాము. అప్పుడు శివుడు యొక్క కళ్యాణ ఘట్టం అక్కడ మనకు గుర్తు రావాలి.
ఓకే.
ఎందుకంటే కళ్యాణ ఘట్టం ఎందుకు గుర్తు రావాలంటే మళ్ళీ అమ్మవారే పునర్జీవితం చేస్తుంది మన్మధుడిని కోరికతో. తెలుసో తెలియకో మన యొక్క కళ్యాణం కోసం ఆయన జగత్ కళ్యాణం కోసం భస్మమయ్యారు. అంటే పరిణయోత్సవం ముందర జరిగినది. కాబట్టి ఆయన్ని ఎట్లయినా జీవితం చేయాలంటే అప్పుడు అయ్యో నేను తెలియక నా మీద ప్రేమని ప్రదర్శించాలని చెప్పి ఆయన మన్మథ బాణాలు వేశాడా, నీ మీద ప్రేమ కురిపించాలని చెప్పి అప్పుడు తెలుసుకొని శివుడు వెంటనే పునర్జీవితం చేస్తున్నాడని పునర్జీవితం చేశాడు. దానికి ముందర ఒక కథ ఏంటంటే సూక్ష్మ శరీరమై ఉంటాడు.
ఓకే.
అందుకనే ప్రేమతత్వాన్ని బోధించడానికి మనకు ద్వాపరయుగంలో కృష్ణుడు ఉదాహరణ అందుకని చెప్పింది. అంటే చూడండి, ఒక్కొక్క యుగంలో ఏ విధంగా దేవుడు మనకి సృష్టి ధర్మాన్ని చూపిస్తున్నాడు ప్రేమతత్వాన్ని. అలా వచ్చినటువంటి ప్రేమని కపటం లేకుండా ఉండాలి.
ఓకే.
కపటం లేని ప్రేమ కలియుగంలో చూడలేము.
అది లక్షణం అటువంటిది, కలియుగ లక్షణం అటువంటిది.
హ్మ్.
కాబట్టి మరి ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లల మీద ద్వేషభావన ఏర్పాటు చేసుకుంటారు కొంతమంది, పెద్దవాళ్ళ మీద కూడా ద్వేషభావన ఏర్పాటు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
దాని నుంచి బయటపడాలి అని అంటే ఈ పండుగని ఉపయోగించుకోవాలి.
ఓకే.
అర్థమైంది కదా?
హ్మ్.
ఈ కథ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ప్రతి మనిషికి ఒక కారణం లేకుండా ఏది రాదు, ఒక కోరిక అంటూ రాదు.
హ్మ్.
ఆ కారణము ధర్మ మార్గమై ఉండాలి, అధర్మంగా ఉండకూడదు.
హ్మ్.
ధర్మంగా ఎప్పుడైతే కారణం కోరికను కోరుకుంటావో ధర్మంగా బాగుంటుంది. అధర్మంగా ఎప్పుడైతే కోరిక కోరుకుంటావో అది నెరవేరదు తొందరగా.
హ్మ్.
నెరవేరకపోవటం వల్ల ఏమవుతుంది, మళ్ళీ జన్మ సంభవిస్తూ ఉంటుంది మనిషికి.
హ్మ్.
అందుకని ఆ జన్మ రాకుండా ఉండాలి మళ్ళీ మనకు అంటే ఈ పండుగ ఉపయుక్తమైంది.
హ్మ్. ఓకే.
అంటే ఏం చేయాలి అంటే దీనిలో ఉండే కీడు అంటారు నార్త్ భారతదేశం వాళ్ళు.
హ్మ్.
దీన్ని ఏం చేస్తారంటే దీనికి పసుపు, కుంకుమ, గంధం పెద్ద తాళిలో పట్టుకొని ధాన్యాన్ని కొద్దిగా తీసుకొని నువ్వుల్ని తీసుకొని
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒక కొబ్బరికాయని కట్టేసి దాని కోరికని కట్టుకొని ఆ కొబ్బరికాయని బూరున్న కొబ్బరికాయ తీసుకెళ్ళి దానికి దారం కట్టి కోరికను కోరుకుంటారు కొంతమంది.
హ్మ్.
కోరికను కట్టేసి దాని చుట్టూరా ప్రదక్షిణం చేయాలి. నీళ్లు పోసుకుంటూ చిన్నగా ప్రదక్షిణం చేయాలి. ఏది అగ్నిదగ్ధమైన తర్వాత అక్కడ అగ్నిదగ్ధం అవుతుంది కదా, అగ్నిదగ్ధమైతే ప్రదక్షిణం చేయాలి. ప్రదక్షిణం చేసిన తర్వాత కోరికను కోరుకొని అది అందులో వేసేసేయాలి.
ఓకే.
నీలో ఉండేటువంటి చెడు లక్షణం కావచ్చు, పిల్లల ఉండే చెడు లక్షణం, పిల్లల మీద ఉండేటువంటి ఏదైనా ద్వేషభావాలు ఎవరైనా ఉంటే కనుక
ఇది చేయడం ద్వారా తొలగిపోతుంటుంది.
అది అందులో వేసిన తర్వాత అక్కడున్న తిలకాన్ని తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆ తిలకాన్ని తీసుకొని పిల్లలకి బొట్టు పెట్టడం, మన గుమ్మానికి పెట్టడం చేయాలి.
హుహు.
అలా చేయడం వల్ల మనకుండేటువంటి దుష్పరిణామాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రభావాలను నశించిపోయి స్వామి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఓకే.
అలా 10 మందికి మన మీద ప్రేమ అనేది పెరుగుతుంది. దానివల్ల ఆ దహనం కావడం ద్వేషభావం పోయి ప్రేమ భావన పెరుగుతుంది.
హ్మ్. అంటే ద్వేషం పెరిగిపోదు. ఓకే.
అలా కూడా మన మీద కీడు ఏదైనా తెలిసి తెలియక కీడు పెట్టినా ఆ తలంపు తొలగిపోవడానికి ఇది ఒక కథ అనేది చెప్పబడింది అక్కడ సృష్టి జగత్తులో.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇదే add colour to your life అని మనం చెబుతూ ఉంటాం.
హ్మ్.
మన కలర్ కూడా అంటే మన యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి రంగుల్ని ఈ వసంత ఋతువులో చూస్తాం కాబట్టి, ఇదే సమయంలో వసంత ఋతువు కూడా వస్తుంది కాబట్టి, నెక్స్ట్ వచ్చే వసంత ఋతువు కాబట్టి ఈ వసంత ఋతువుకి ఒక ఆహ్వానం పలుకుతూ దీన్ని మనం తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇది ప్రధాన లక్షణం. హోలీ ఉత్సవం అనుకోవచ్చు, లేదా మనకు holi రోజుగా ఏ విధంగా మనకు కోరికలు తీర్చుకొని తన యొక్క రెమెడీ మన మీద ఉండేటువంటి దుష్ప్రభావాలు పోగొట్టుకోవడానికి ఇది ఒక రెమెడీగా పనిచేస్తుంది.
ఓకే, holi రోజు పాటించాల్సిన చక్కటి రెమెడీ మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
జ్యోతిష్య వాస్తుపరంగా ఎలాంటి అయినా మీకు డౌట్ ఉండి గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.